యేసయ్య పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ కూడా యేసయ్య పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం 41, 42 వచనాలు చదువుకుందాం. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, ఈ జరిగిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తాను, శ్రద్ధగా ఆలకించండి. యేసుక్రీస్తు ప్రభు ఒకానొక రోజు ఆయన పరిచర్య చేస్తూ అనేక గ్రామాలకు వెళుతూ ఉన్నారు, పట్టణాలకు వెళుతున్నారు. ఆ క్రమంలో బేతనియ అనే గ్రామం మీదుగా ప్రభు వెళతా ఉన్నప్పుడు మరి బేతనియాలో ప్రభువును విశ్వసించిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళల్లో మరియ, మార్తా, లాజరు ఆ కుటుంబం కూడా ప్రభువును విశ్వసించిన కుటుంబం. మార్తమ్మ ప్రభు ఆ మార్గాన్ని వస్తున్నారని తెలుసుకొని ఆయనకు ఎదురెళ్ళి ప్రభుని, ఆయన శిష్యుల్ని మరి తన ఇంటికి ఆహ్వానించటం జరిగింది. మరి ప్రభు వచ్చి ఆ ఇంట్లో కూర్చున్నారు, తన శిష్యులు తన చుట్టూ కూర్చున్నారు. ప్రభు తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఆ క్రమంలోనే మరియ, మార్త యొక్క చెల్లెలు మరియ కూడా ప్రభు పాదాల దగ్గర కూర్చొని ప్రభు చెప్పే మాటలు వింటూ ఆలకిస్తూ మరి ఎంతో శ్రద్ధగా దేవుని సన్నిధిలో ఉన్నది. మార్త అయితే మరి అనేకమైన పనులు పెట్టుకొని మరి ప్రభు దగ్గర కూర్చోకుండా పనిచేస్తూ ఉంది. గమనించండి, ఇక్కడ మార్త తన పని తాను చేసుకున్నట్టయితే పోయేది. అయితే ప్రభు దగ్గరకు వచ్చి అంటది, ప్రభువా, నేను ఒక్కదాన్నే పని చేసుకోవటం, మరి నా చెల్లెలు నీ దగ్గర మీ పాదాల దగ్గర కూర్చోవటం నీకు చింతలేదా? మరి ఆమెను వచ్చి నాతో పాటు పని చేయమని చెప్పు అని అంటే, అప్పుడు ప్రభు అంటాడు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారం కలిగి ఉన్నావు, అవసరమైంది ఒకటే, మరి ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది, అది ఆమె యొద్ద నుండి ఎవ్వరు కూడా తీసేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మరియ తన జీవితంలో ఉత్తమమైనది ఏర్పాటు చేసుకున్నదని ప్రభువే సాక్ష్యం ఇచ్చారు. గమనించండి, దేవుని బిడ్డల యొక్క జీవితంలో ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకునేటువంటి స్థితి మనకు ఉండాలి. గమనించండి, ఏంటి ఉత్తమమైంది? మళ్ళా ప్రభు అంటాడు, ఇదిగో ఆమె యొద్ద నుండి దాన్ని ఎవ్వరు తీసేయలేరు.
ఏంటి ఉత్తమమైంది, ఏమి ఏర్పరచుకుంది ఆమెని మనం గమనించినట్లయితే, మరియా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షింపబడినటువంటి బిడ. మార్త కూడా ప్రభునందు విశ్వాసం ఉంచింది, రక్షింపబడ్డది. కానీ మరియ జీవితంలో ఉన్న ఉత్తమమైంది మార్త జీవితంలో లేదు. దేవుడు తన బిడ్డలందరి జీవితాల్లో కోరుకుంటుంది ఏంటంటే, ఉత్తమమైన దాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అది ప్రభు ఇవ్వటం కాదు, లేకపోతే మరొకళ్ళ ద్వారా పొందుకోవటం కాదు, కానీ మనం మన జీవితాల్లో దేవుని కృప ద్వారా ఆ ఉత్తమమైంది ఏర్పాటు చేసుకోవాలి. ఏంటి ఉత్తమమైందంటే, యేసయ్య పాద సన్నిధిలో గడిపేటువంటి సమయమే ఉత్తమమైనదని ప్రభు తెలియజేస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనందరం కూడా మనకు దేవుడిచ్చేటువంటి అనుదిన సమయంలో ఉత్తమమైన సమయం ఉండాలి. దేవుడు మనకు ప్రతిదినం 24 గంటలు ఇస్తున్నారు. ఆ సమయంలో మనకు ఉత్తమమైనది ఏంటి అంటే, ప్రభువు పాదాల దగ్గర గడిపే సమయమే ఉత్తమమైనది. ప్రభు కోరుకునేది అదే. ఇదిగో నా బిడలైన మీ జీవితాల్లో ఉత్తమమైన దాన్ని మీరు ఏర్పాటు చేసుకోండి. దాన్ని ఎవ్వరూ తీసేయలేరు, మీ అంతటా మీరు పోగొట్టుకుంటే తప్ప. గమనించండి ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనలో ఒక తీర్మానం ఉండాలి. ఇదిగో ప్రతిదినం కూడా నేను దేవుని సన్నిధిలో గడిపే సమయం అంటూ నాకు ఉండాలి. దేవుణ్ణి ప్రార్థించే సమయం, వాక్యం చదివే సమయం, ఆరాధించే సమయం, ప్రభు పాదాల దగ్గర కూర్చునే ఆ సమయం, ఆయనతో గడిపేటువంటి ఆ సహవాసం నాకు ఉండాలి. దాన్ని అంటున్నాడు ఉత్తమమైనది. మరి జీవితంలో అనుదినము దేవుని పాదాల దగ్గర గడిపేటువంటి ఆ అనుభవం ఉంది. అందుకంటాడు, మార్తా మార్తా నీవు అనేకమైన పనులు పెట్టుకొని, విస్తారమైన పనులు పెట్టుకొని చాలా చింతపడిపోతావు. అంటే ఏంటి, మార్త జీవితంలో ఉత్తమమైంది లేదు. ప్రభువుని నమ్ముకుందే కానీ, ప్రభువుని విశ్వసించిందే కానీ ఆ ఉత్తమమైనటువంటి ఆ ఏర్పాటు సమయం అనేది తన జీవితంలో తీసుకోలేదు. ఈరోజు చాలామంది దేవుని బిడ్డల జీవితాల్లో గమనించినప్పుడు నేను అడుగుతూ ఉంటానమ్మా, దేవుని పాదాల దగ్గర గడుపుతున్నారా, ప్రార్థన చేసుకుంటా ఉన్నారంటే ఏమీ చెప్పకుండా మాట. కొంతమంది అయితే వారాలు వారాలు ప్రార్థన చేసుకోరు, ఆదివారం చర్చికి వస్తారు, కాసేపు కూర్చొని వెళ్ళిపోతారు. కొంతమంది అయితే కొన్ని కొన్ని వారాలు వారాల పాటు దేవుని సన్నిధికి కూడా రానేటువంటి పరిస్థితులు ఉంటుంది. అంటే ఏంటి దాని అర్థం? వాళ్ళ జీవితాల్లో ఉత్తమమైంది లేదు. వాళ్ళు అనుకుంటున్నారు మేము ప్రభువుని నమ్ముకున్నాం, విశ్వసించాము, ప్రభు సన్నిధికి వెళ్తా ఉన్నా ఇట్లా అనుకుంటున్నారే తప్ప అనుదినము ప్రభు పాదాల దగ్గర గడిపేటువంటి ఉత్తమమైనది మన జీవితంలో ఉన్నదా? మార్త జీవితంలో లేదు. అందుకే ప్రభు గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. కానీ మరియ జీవితంలో ఉంది.
అందుకంటాడు మరి ఉత్తమమైంది ఏర్పాటు చేసుకుంది. దేవుని యొక్క బిడ్డలారా, గమనిద్దాం, మన జీవితంలో ఉత్తమమైంది మనం ఏర్పాటు చేసుకోవాలి. అది ఎవరిచ్చేది కాదు. సేవకులమైన మేము చెప్తామండి, అంతేగాని దాన్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి విధి ధర్మం ఎవరిది? దేవుని బిడ్డలైనటువంటి మీదే. సేవకునిగా నేను కూడా మా సంఘాల్లో చెప్తా ఉంటాను, ఇదిగో మీరు ప్రార్థనా సమయం కలిగి ఉండండి, దేవుని పాదాల దగ్గర గడపండి, ప్రతిదినం ప్రతిదినం కుటుంబ ప్రార్థనలు జరుపుకోండి అని చెప్తా ఉంటాను. అట్లనే దేవుని బిడ్డలారా, సంఘములో కూడా దేవుని సన్నిధి జరిగే సమయంలో మనం ఉండాలి. అదే ఉత్తమమైంది ఏర్పాటు చేసుకోవటం. ఆరాధనలు కావచ్చు, విజ్ఞాపనలు కావచ్చు, ఉపవాస కూడికలు, గృహ కూడికలు, ప్రత్యేక ప్రార్థనలు, సువార్త కూడికలు, ఇట్లా దేవుడు సంఘంలో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాడు. అది ఉత్తమమైన సమయం. ఆ సమయంలో మనం దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఎంతమంది దేవుని సంఘంతో కలిసి దేవుని పాదాల దగ్గర గడిపే సమయాలు పోగొట్టుకుంటున్నారో ఆలోచన చేద్దాం. కొంతమంది అయితే అలా ఆరాధనకు మాత్రమే వస్తారు, ఇక మిగతా మధ్యలో కార్యక్రమాలు ఏవి కూడా హాజరు కావట్లేదు. ఆలోచన చేద్దాం. ఏదైనా బాగా పని ఒత్తిడయ్యో లేకపోతే అవకాశం లేనప్పుడు రాలేకపోతే అది తప్పు లేదు, కానీ అవకాశం ఉండి కూడా దేవుని సన్నిధికి రాలేకపోతే ఆ దేవుని సన్నిధిలో ఎంత తప్పు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ఉత్తమమైన దానిని మన జీవితంలో మనం ఏర్పాటు చేసుకోవాలి. మనంతట మనమే. దానియేలు భక్తుడు ప్రతిదినము ముమ్మారు ప్రార్థన చేసుకునేటువంటి ఆ అలవాటును తన జీవితంలో ఏర్పాటు చేసుకున్నాడు, దాన్ని సాధన చేశాడు. ఆ దిశగా తన జీవితాన్ని దేవుని సన్నిధిలో కొనసాగించాడు. ఎలా? దేవుని కృప వలన మనలో అంటూ ఆశ ఉండి మనం గనక అడుగులు వేస్తూ దేవుని సన్నిధిలో నడవగలిగితే ఆయన మన చెయ్యి పట్టుకొని దేవుని తన ఆత్మతో నింపి శక్తినిచ్చి మనల్ని నడిపిస్తాడు. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా దేవునితో గడిపే ఆ ఉత్తమమైన సమయం తన జీవితంలో పోగొట్టుకోవాలి. మనందరికీ తెలుసు, ఒకానొక సందర్భంలో దానియేలు యొక్క విరోధులు, శత్రువులైన వాళ్ళు దానియేలును చంపాలని దేవుని విషయంలోనే వాళ్ళు చట్టం తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా రాజశాసనం చేయబడింది, ప్రార్థించే వాళ్ళని సింహాల గుహలో వేస్తారని తెలిసినప్పటికీ కూడా తన ప్రార్థనా సమయం పోగొట్టుకోవాల. యేసయ్యతో గడిపేటువంటి, తండ్రితో గడిపేటువంటి ఆ ఉత్తమమైన సమయం పోగొట్టుకోవాలి. అందుకే సింహాల నోళ్ల నుంచి దేవుడు రక్షించి తన సన్నిధిలో సజీవుడిగా నిలవబెట్టాడు. నీ నా జీవితంలో ఉత్తమమైనది ఉన్నప్పుడు దేవుడే మనల్ని కాపాడుతాడు. ప్రతి మరణ బంధకాలు, సమస్య శోధనల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆలోచన చేద్దాం దేవుని బిడ్డలారా, ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంటున్నావా? లేకపోతే మార్తలాగా ప్రభువుని నమ్ముకొని కూడా ఉత్తమమైనది లేకుండా మన జీవితాల్లో మనం నిరుపయోగంగా కొనసాగుతూ ఉన్నాం.
అపోస్తుల కార్యంలో మనం చూసినప్పుడు 10వ అధ్యాయంలో కొర్నేలి అనేటువంటి వ్యక్తి ఉంటాడు, అన్యుడు. కానీ దేవాతి దేవుని యందు విశ్వాసం ఉంచి తాను తన కుటుంబం ప్రతి దినం దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వాళ్ళు. చూడండి, ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక అన్యుడైనప్పటికీ కూడా నిజదేవుని తెలుసుకొని రోజు ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఉత్తమమైంది, ఉత్తమమైంది. తండ్రి దేవుని పాదాల దగ్గర గడుపుతుంటే ఒకరోజు దేవాతి దేవుడు తన దూతను పంపిదిగో పలానా చోట దైవజనుడు ఉన్నాడు, పిలిపించు, అతడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందే మాటలు చెప్తాడు అన్నప్పుడు పేతురు గారిని పిలిపించినప్పుడు, అదిగో పేతురు గారు ప్రకటిస్తూ ఉండగానే వాళ్ళందరి మీదకి దైవాత్మ దిగి వచ్చినప్పుడు కొర్నేలు ఇంట్లో మొట్టమొదటిగా అన్యులు రక్షణ పొందినట్లు, అన్యుల మధ్య పరిచర్య ప్రారంభమైనట్లు చూస్తా ఉన్నాం. ప్రియులారా, మన జీవితాల్లో ఉత్తమమైనది ఉన్నప్పుడు మన కుటుంబంలో మన ద్వారా ఎన్ని అద్భుతాలు జరుగుతాయి, దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేయగలుగుతాడు. ఉన్నదా ఉత్తమమైంది? ఈరోజు మనందరం కూడా ఉత్తమమైన సమయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో మనం గమనిస్తే రాత్రులంతా ప్రార్థన, ప్రార్థన, పగటి కాలమంతా పరిచర్య. ఉత్తమమైనది ఏర్పాటు చేసుకున్నాడు. తండ్రి యొద్ద గడపటం క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుని పాదాల దగ్గర గడపకుండా మనం ఒక్క అడుగు వేయగలుగుతామా? ప్రభు పాద సన్నిధిలో మనం సమయం గడపకుండా మనం ఎంత ముందుకు వెళ్ళగలుగుతాం? ఆత్మీయ జీవితంలో ఏం జయించగలుగుతాం? మన ఆత్మీయ జీవితంలో ఓడిపోతాం ప్రియులారా. ఉత్తమమైనది మన జీవితంలో లేనప్పుడు మన జీవితం పాడైపోద్ది, పాపానికి బానిస అయిపోయి నశించిన నిత్య నరకాగ్నికి వెళతాం. ఆలోచన చేసుకుందాం. ఇక్కడ ఒక మాట చెప్తాను, ఏంటంటే కొంతమంది అనుకోవచ్చు, పొద్దుగూకులు ప్రార్థన, మరి దేవునితో గడపటం అంటే ఇంక పనులు ఎప్పుడు, పని బాట లేకుండా ఉంటారా అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. లోకంలో చాలామంది అంటారు, ఏంది పొద్దుగూకులు ప్రార్థన పని చేసుకోకుండా, అది ఆరాధన అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇట్లా లోకంలో మాట్లాడే మనుషులు ఉంటారు ప్రియులారా. ఇక్కడ గమనిద్దాం, మార్త కష్టపడే మనిషే, మరి సోమరిదే కాదండి, మరి కూడా కష్టపడే మనిషి. ఎందుకంటే ఒక సందర్భం గుర్తు చేస్తాను. రోజు కుష్ఠరోగి అయినటువంటి సీమోనంట, అతడు బాగుపడ్డాడు ప్రభు ద్వారా. అతని ఇంట్లో విందు జరుగుతుంది ప్రభువు తన శిష్యులకి. జరిగేటప్పుడు ఈ మరి ఏం చేసిందో తెలుసు? అచ్చ జటామాంసి అత్తరు సేరున్నర తీసుకొచ్చి సీసా పగలగొట్టి ప్రభు నెత్తిని పోసి, ఎంతో తెలుసు దాని విలువ? ఇంచుమించు 150 రూపాయలు. అంటే ఎంతది? దాదాపు సంవత్సరం కూలి. ఆ రోజుల్లో రోజుకి ధ్యానారం కూలి.
300 దేనారాలు అంటే 150 రూపాయలు. ఒక మనిషి 300 రోజుల కంటే ఎక్కువ పని చేస్తారు? 365 రోజులు, ఒక 65 రోజులు విశ్రాంతి ఉండదు. ఎంత కష్టపడే మనిషి అయినా అంతకంటే ఎక్కువ పని చేయలేరు. అంటే దీని అర్థం ఏంటి? మరియ కష్టజీవి, తన కష్టార్జితాన్ని, ఆ కష్టార్జితంతో ఆ కానుక తీసుకొచ్చి ప్రభువుకి అర్పించినట్లు చూస్తాం. అంటే మరియ కష్టపడే మనసు, మనిషి కష్టపడుతుంది, తన పని తాను చేస్తుంది, అట్లనే ప్రభువుతో గడిపేటువంటి సమయం కూడా తాను తీసుకుంటుంది. అదే భక్తి జీవితం. అందుకంటాడు, మరియ ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది, అది ఆమె యొద్ద నుండి ఎవరు తీసివేయలేరు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఉత్తమమైన సమయాన్ని ప్రభు పాదాల దగ్గర ఏర్పాటు చేసుకుందాం. రెండోది, మన పని మనం చేసుకోవాలి, మన బాధ్యతలు మనం నెరవేర్చాలి. ఇదే భక్తి జీవితం. కాబట్టి మనందరం ఈ కోణంలో వెళ్దాం. దేవుడు ఈ మాటలన్నీ మనందరి గుండెల్లో ఫలింపజేసి ప్రతిదినం దేవునితో గడిపే ఉత్తమమైన సమయం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. కృపగల తండ్రి, వందనాలు యేసయ్య. ఈరోజు వాక్యం మా గుండెల్లో ఫలింపు చేయి. మా జీవితాల్లో ఉత్తమమైన సమయం మీ పాదాల దగ్గర గడిపే సమయం మాకు దయచేయండి ప్రభా. సంఘ కూడికల్లో కానీ, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థనలో మీ పాదాల దగ్గరకు చేరే ఉత్తమమైన సమయం మాకివ్వండి అయ్యా. అది ఎవ్వరు తీసివేయలేరు. మా అంతటా మేము పోగొట్టుకుంటే తప్ప, మేము ఎవరు పోగొట్టుకోకుండా కలిగి మీరు ఆకడకు రాజ్యానికి సిద్ధపడే భాగ్యాన్ని వాక్యం వినుచున్న బిడ్డలకు మేలు చేయండి. వారి అవసరతలు అక్కర్లు తీర్చి క్షేమం, ఆరోగ్యం, భద్రతనిచ్చి ఆత్మీయంగా ఎదిగించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.